పనసారెడ్డిపల్లి అరుంధతీయ వాడలో పూరిల్లు దగ్ధం. మూడు లక్షల ముప్పై వేల రూపాయల విలువ గల బంగారం, లక్ష రూపాయల నగదు అగ్నికి ఆహుతి. కంభం విజయభాస్కర్ రెడ్డి బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. సైదాపురం మండలం గిద్దలూరు పంచాయతీ పరిధిలోని పనసారెడ్డిపల్లి అరుంధతీయ వాడలో మంగళగిరి మస్తానమ్మ సీనయ్యల పూరిల్లు ఆదివారం ఉదయం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతైంది. బీరువాలో ఉన్న కౌలు ఖర్చులకు అప్పుగా తెచ్చుకున్న లక్ష రూపాయల నగదు, నాలుగు సవర్ల బంగారు, పిల్లలు సర్టిఫికెట్లు అగ్నికి ఆహుతై బూడిదగా మారాయి. పనులకు వెళ్లిన వీరికి ఇల్లు మంటల్లో చిక్కుకుందని తెలుసుకుని ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇల్లు బీరువాలో డబ్బులు, నాలుగు సవర్ల బంగారు, పిల్లల సర్టిఫికెట్లు ఉన్న బీరువా తగలబడిపోయిందని, ప్రభుత్వం తమ కుటుంబాన్ని ఆదుకోవాలని గుండెలు బాదుకుంటూ బోరుమన్నారు. సమాచారం తెలుసుకున్న స్థానిక నాయకుడు కంభం విజయభాస్కర్ రెడ్డి బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఆయన వెంట స్థానిక డిష్ ఆపరేటర్ కంభం మోహన్ రెడ్డి ఉన్నారు.
ఒక నెల రెండు నెలలు వచ్చేస్తుంది, ఏం ఇబ్బంది లేదు. నువ్వు సర్టిఫికేట్ల గురించి అయితే బాధపడబాకు, తెప్పించే బాధ్యత నాది.
ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదు.
అదేం నేను చెప్పేది కూడా అదేనబ్బా.
పిల్లాడు జీవితం
నేను నీకెందుకు సర్టిఫికేట్, సరేనా?
అదే మళ్ళీ పిల్లాడి జీవితం మళ్ళీ
ఏం కాదని అది ఇరవై రోజుల్లో నేను తెప్పిస్తా, సరేనా?
అది బోర్డుకి ఇచ్చేసి వచ్చేస్తుంది, ఇబ్బంది లేదులే, దాని గురించి ఏం అవసరం లేదు.
అదేం కాదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టేసి దాని తర్వాత సంగతి ఇప్పుడు విఆర్ఓ రేపు వచ్చి రిపోర్ట్ రాస్తానన్నాడు. నువ్వు ఎనభై వేలు అన్నావు, ఆమె ఇరవై వేలు పెట్టున్నాను, మొత్తం లక్ష రూపాయలు అని చెప్పిన నేను కూడా. బంగారు కూడా ఏదో అని నేను ఉన్నింది ఉన్నట్టు చెప్పండి మీరు కూడా, అంతే.
ఆయన అబద్ధాలు మనకు వద్దునా, మనకు అబద్ధాలు వద్దు,
అది వద్దు,
ఏ బా మా.
అబద్ధాలు మనం చెప్పి మన.
సరేనా?
జిరాక్స్లు తెచ్చి నేను అడిగి కంప్లైంట్ పెట్టించేస్తాను. ఆయనకి బోర్డు పెట్టిస్తాను. నీకు వాడు ఎగ్జామ్ రాసే టైంకి వచ్చేస్తుంది. ఎప్పుడు రేపు.
డబ్బులు పెట్టుకోండి, పెట్టుబడి తెచ్చుకొని నేను ఇద్దరు నాలుగు గంటల పనికి వెళ్ళిపోయాను. నాకు కాల్ చేసిన తర్వాత నేను వస్తే ఇక్కడ ఏం లేదు సార్, మొత్తం అయిపోయింది. కరెంట్ షాక్ తగిలినట్టుంది, ఏమో తెలియదు. నాలుగు గంటలు వెళ్ళిపోయా. అమ్మాయి ఆరు గంటలకు వెళ్ళిపోయింది, పనికి వెళ్ళిపోయింది. పనికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లకాయలు ఉన్నారు. పిల్లకాయలు పెద్దోడు మా అమ్మ డబ్బు అనుకుంటాడు, చిన్నోడు రోడ్లో పోయి వచ్చే లోపల పొగ వస్తుందంట. అందరూ చెప్పాడు. అందరూ చెప్పి వచ్చి ఆరిపోయే లోపల ఉన్నది డబ్బు, బంగారు, గుడ్లు మొత్తం తగులుకుంది. మొత్తం ఇల్లు తగులుకుంది సార్. ఇంకేం లేదు. అదే అధికారులు మాకు సాయం చేసి మా మాకు ఇప్పిస్తే బాగుంటుంది.
హెల్ప్ చేస్తారు ప్రభుత్వ అధికారులు మాకు సాయం చేసి మమ్మల్ని ఆదరించండి సార్. పంచాయతీ పనసారెడ్డిపల్లి గ్రామం. నేను పొద్దున్న లేచి పనికి వెళ్ళాము సార్. మా ఇంట్లో అందరం, ఆయన నేను ఇద్దరం పనికి వెళ్ళిపోయాము. పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు. మేము పనికి వెళ్ళిపోయిన తర్వాత నాకు కాల్ వచ్చింది, ఇట్లా కాలిపోయింది ఇల్లు అని చెప్పి. మేము వచ్చి చూస్తే ఇంట్లో మొత్తం కాలిపోయింది సార్. ఒక్క వస్తువు లేవు, మొత్తం అన్నీ బీరువాతో సహా మొత్తం కాలిపోయాయి. నా పిల్లల సర్టిఫికెట్స్, ఇంట్లో బంగారు, డబ్బు మొత్తం అన్నీ కాలిపోయాయి సార్. ఒక్క వస్తువు మానలేదు.
పెట్టుబడి తెచ్చుకోండి సార్, ఒక లక్ష రూపాయలు పెట్టుబడి తెచ్చుకోండి డబ్బు.
కౌలుకి కౌలుకి చేసుకుంటున్నాం సార్ మేము పొలం. దానికోసం లక్ష రూపాయలు డబ్బులు తెచ్చి పెట్టుకున్నాం. అవి కూడా కాలిపోయాయి సార్. బంగారు మొత్తం కాలిపోయింది. ఏమి ఒక్క నాలుగు అంగుళాల సవరు ఉంటుంది సార్. అన్నీ మొత్తం కాలిపోయాయి. ఏం లేవు సార్ ఒక్క వస్తువులు. ఇంట్లో బట్టలు మొత్తం ఏమి ఒక్క వస్తువులు, పిల్లల సర్టిఫికెట్స్ అది కూడా సార్ మొత్తం కాలిపోయాయి సార్. ఏం ఒక్కటి కూడా లేదు. ఆఖరికి దేవుడు నా పిల్లలు నాకు దక్కించాడు సార్. అంతకంటే ఇంక ఇంకేం లేదు సార్ నాకు. ఆఖరికి నా పిల్లలు మాత్రమే నాకు దక్కారు. అదొక్కటే చాలు అనుకున్నాను సార్ నేను. ఇంకా న్యాయం మీరు ఇంకపోయి న్యాయం మీరు ఏం చేస్తారు అంత మీ ఇష్టం సార్. ఎక్కువ వస్తువు అయితే లేదు సార్. కనీసం కట్టుకున్న గుడ్డలు తప్ప మాకు ఇంకేం మిగలలేదు సార్ మాకు, అంతే.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. P R water proofing. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.